సెప్టెంబర్ ట్వెల్త్ రోజున మా అమ్మ చనిపోయింది.
ఉమ్.
ఇదే ఇయర్లా సెప్టెంబర్ ట్వెల్త్ రెండు వేల ఇరవై నాలుగులో చనిపోతే పదొద్దుల తర్వాత నుంచి ఇప్పటిదాకా ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఆ వార్డు త్రో, శ్మశాన వాటిక త్రో, ఆ మృతురాలు సంబంధించిన proof of documents as a అప్లికెంట్గా నావి అన్నీ అటాచ్ చేసి ఇచ్చిన జిహెచ్ఎంసీ ఆఫీసు ఏదైతే ఖైరతాబాదు సర్కిల్ ఇంతవరకు రెస్పాన్స్ లేదు.
ఉమ్. ఉమ్.
రెండు సార్లు వచ్చి ఆల్రెడీ వెరిఫై కూడా చేసిండు మున్సిపల్ ఆఫీసర్, రెండు సార్లు వెరిఫై కూడా చేసిండు, అన్నీ ఓకే ఉన్నాయని అన్నాడు.
ఏది మున్సిపల్ ఆఫీస్లో?
మరి ఏమైంది, ఎందుకు ఇస్తలేమంటే సారీ ఏమనుకోకు, మా రికార్డ్ అసిస్టెంట్ రిజెక్ట్ కొట్టిండు ఇస్తలేడు అంటే, మరి నువ్వు ఇన్స్పెక్షన్ చేసినావు నువ్వు చెప్పాలి కదా, నువ్వు రెస్పాన్సిబిలిటీ కదా అని అంటే, అవును నైదేరమై క్యాకరు అని అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
చాలా బాధ. ఇక్కడ నేను మొన్న లాస్ట్ శుక్రవారం రోజు కూడా ఆరో తేదీన ఇచ్చిన
మరి చెప్పినావా నాకు మున్సిపల్ ఆఫీస్లో ఇట్లా అంటుండు అంటే ఏమంటుండు?
చెప్పిన చెప్తే లేలే ఇప్పుడు ఇది ఇస్తున్నాం కదా, అప్పుడే ఫోన్ చేయడానికి ట్రై చేసిండు, వాళ్ళు ఫోన్ రిసీవ్ చేసుకోలే ఆ అధికారులు.
లోపల ఏమంటుండు? ఆ.
ఈరోజు మళ్ళీ ఇస్తే అంత తొందర కాదు, అప్పుడే అవుతుంది పో అని అంటున్నాడు. అంటే ఈ ఈడికి వచ్చినాక కూడా రెస్పాన్స్ ఉండకపోతే ఇంకెక్కడ రాష్ట్రంలోనే ఇది సుప్రీం లెక్క, ఈడ చూస్తేనేమో డిసిప్లిన్ చూస్తే అంత బో జీరాక్స్ టైప్ కనబడుతున్నది, అంటే పని లేనట్టు కనబడుతుంది ఆ ప్రజావాణిలా.
ఏ? ఆ. ఏడా ప్రజావాన్లా? ఆ.
తీ తీరా చూస్తే అన్నిటికీ ఇప్పుడు ఎక్నాలజ్మెంట్ ఇవ్వలేరు. మేము ఏదైతే అప్లై చేసినామో దానికి ఎక్నాలజ్మెంట్ ఇవ్వలేరు. ఇంతకుముందే ప్రజాపాలన అనే ఆరు స్కీమ్స్లలో అప్లై చేసిన దానికి ఎక్నాలజ్మెంట్ ఇచ్చి కూడా దాని మీద ఎట్లాంటి ప్రోగ్రెస్ రాలేదు మాకు.
ఆరు గ్యారెంట్లు అందాలే ఉంది. అయి అయిపోయింది అంటుండు కదా, మరి ఆరు గ్యారెంట్లు అన్ని ఇచ్చినా అంటుండు.
ఆరు గ్యారంటీలు అన్ని ఇచ్చిన అంటారు కానీ అందులో ఒకటి రెండే ఇంప్లిమెంట్ అవుతున్నాయి దగ్గర దగ్గర.
ఏది ఏది?
ఈ టూ హండ్రెడ్ యూనిట్స్ ఎలక్ట్రిసిటీ సంబంధించి గ్యాస్ మాకు ఆ రెండు కూడా లేవు, ఒక్కటి కూడా లేదు దాంట్లో.
ఆ. ఆ.
మేము అప్లై చేసినా ఎక్నాలజ్మెంట్ ఇప్పుడు ఉన్నది మా దగ్గర, దాంట్లో ఒక్కటి కూడా రాలేదు.
ఉమ్.
అంటే ప్రభు ప్రజాపాలన అంటే ఇప్పుడు ప్రజలకు మేలు చేయని ఏ పాలన అయినా ఏ ప్రభుత్వం అయినా వేస్ట్, అది పనికిరాని ప్రభుత్వం.
ఎట్లుంది మరి ప్రజాపాలన ఎట్లుందంటే? ఇది ఇప్పుడు congress ప్రభుత్వం మంచిదా పనికిరాందా?
హండ్రెడ్ పర్సెంట్ congress ప్రభుత్వం కానీ బీజేపీ కానీ ప్రజలకు మేలు చేయని ఏ ప్రభుత్వాలైనా వేస్ట్. అంటే ఇప్పటిదాకా మ్యాక్సిమం తొంభై ఐదు పర్సెంట్ కూడా నడుస్తలేదు, మేలు చేసే రకం లేదు.
ఆ.
కాబట్టి ప్రభుత్వము అంతగా పట్టించుకుంటలేదు ప్రజలను అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇంతమంది వచ్చి ఇక్కడ పాపము అది లేదు ఇది లేదు అనే వంకలతోని రిజెక్ట్ చేసి పంపుతున్నారు, అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటున్నారు సరిగ్గా.
ఉమ్.
ఇది అక్కడనే ఇయ్యరు అంటారు. ఇప్పుడు గ్యాస్ కోసం సబ్సిడీ అని అడిగితే మీ వార్డుకు పోయి పలానా వార్డులు అడిగితే వాళ్ళు ఇస్తారు అని చెప్తున్నారు. టూ హండ్రెడ్ యూనిట్స్ కూడా అక్కడనే అని చెప్తున్నారు. మరి వీళ్ళు తీసుకొని వీళ్ళు చెప్పొచ్చు కదా, మళ్ళీ వీళ్ళు మాకు సలహా ఇచ్చి అక్కడ తిరగమైనా ఇది కాదు కదా కరెక్ట్.
ఉమ్. ఉమ్.
వీళ్ళు తీసుకొని చేయాలి యాజ్ ఏ సుప్రీంగా. ఇప్పుడు ఇది రాష్ట్రంలో మొత్తంలో ఇక్కడ ఇచ్చిర్రంటే ఇది మంచి ఆదరణ రావాలి, పబ్లిక్ చేసే రకంగా ఉండాలి. అట్లా కాకుండా మళ్ళీ అదే తింపేటట్టు చేస్తున్నారు.
రైట్.
కాబట్టి బాగలేదు ఈ సిస్టమ్. Thank you.
Sir నమస్కారం సార్. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు త్రీ వన్ సెవెన్ బదిలీలు ఏ విధంగా అయితే చేసిందో స్థానికత వాళ్ళకు అందరికీ దాదాపుగా న్యాయం చేసింది. ఆ లోపల స్పౌజ్ బదిలీలు కెసిఆర్ గారికి అందరూ మేము వేడుకలు చేస్తే కెసిఆర్ గారు ఏమన్నారు అసెంబ్లీలో, స్పౌజ్ అంటే స్పౌజే, భార్య ఏ జిల్లాలో ఉన్నా భర్త ఏ జిల్లాలో ఉన్నా స్పౌజ్ ఎక్కడైనా సరే ఇవ్వాల్సిందే అని చెప్పి కెసిఆర్ గారు ఏం చేసిండ్రు, కెసిఆర్ గారి దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగింది. అప్పుడు అసెంబ్లీలో కూడా ప్రకటించి ఆ కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు గైడ్ లైన్స్ ఇచ్చాడు, స్పౌజ్ ఎక్కడున్నా కూడా స్పౌజే ఇవ్వాలని చెప్పిండు. చెప్పిన తర్వాత ఆయా కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఏం చేశాయి, ఆ స్పౌజ్ బదిలీలు ఎక్కడైతే ఖాళీలు ఉన్నంత మేరకు ఖాళీలు ఉన్నంత మేరకు అడ్జస్ట్ చేయాలి, భార్యాభర్తలను ఇబ్బంది పెట్టొద్దని కెసిఆర్ గారి సూచన మేరకు ఆ రోజు పంతొమ్మిది జిల్లాలో ఎలాంటి కండిషన్స్ ఎలాంటి లిటి సూచనలు లేకుండా క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్రీ వన్ సెవెన్ మేము న్యాయం చేస్తాము, అందరికీ స్పౌజ్ వాళ్ళకి ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేము చాలాసార్లు మంత్రుల చుట్టూ, అధికారుల చుట్టూ, ప్రజావాణిలో వందల మందిలో వచ్చి అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత జీవో రిలీజ్ చేశారు. అందరికీ అన్ని కన్సర్ట్ హెచ్ఓడి డిపార్ట్మెంట్లకు జీవో రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఒక స్పౌజ్, మ్యూచువల్, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ మూడు జీవోలు రిలీజ్ చేయడం జరిగింది. మూడు కూడా ఇలాంటి అంటే దాదాపుగా అవే పాత గవర్నమెంట్ కెసిఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సూచనలే అవే జీవోల ప్రకారమే రిలీజ్ చేయడం జరిగింది. అన్ని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరికీ ఇస్తామని కూడా అంటున్నారు. కానీ ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు మాత్రము లేదు, భార్యాభర్త అంటే ఒకటే జిల్లాలో ఉండాలి, ఒకటే జిల్లాలో ఉండి వాళ్ళు ఒకటే జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళే భార్యాభర్తలు, వేరు వేరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు భార్యాభర్తలు కారని వంద కండిషన్లు పెట్టి ఉన్న అప్లికేషన్లో ఉన్నదే చాలా చిన్న మొత్తంలో స్పౌజ్ ఎన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఎంత ఉంటారు, యాభై మంది ఉంటారు, ముప్పై మంది ఉంటారు పెద్ద డిపార్ట్మెంట్లో. ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తీసుకుంటే దాదాపుగా వెయ్యి మందికి ఎక్కువగా లేరు. ఆ వెయ్యి మందిలో కూడా భార్యాభర్తలు ఒకటే జిల్లాలో ఉండాలి, తూతు మంత్రంగా మేము ఒకటే జిల్లాలో ఉన్న వాళ్ళమే చేస్తామంటే మిగతా వాళ్ళు స్పౌజ్ ఎటు పోవాలి సార్? భార్య దాదాపు పదమూడు సంవత్సరాలే ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు ట్రాన్స్ఫర్సే లేవు. కాబట్టి మాకు న్యాయం చేయగలరు, భార్యాభర్తలను ఇద్దరు ఒకే జిల్లాలో చేసి మాకు ఈ గవర్నమెంట్లో మాకు న్యాయం చేయాలి, లేకపోతే మేము కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. మేము కూడా
ఎట్లుంది ఎట్లుంది ప్రజాపాలన ఎట్లుంది అంటే ఏం చెప్తాం మరి?
ప్రజాపాలన ఎలా ఉందంటే సార్, యాక్చువల్గా జీవో రిలీజ్ చేశారు, మేము తిరిగాం, సంవత్సర కాలంలో తిరుగుతున్నాం, వేడుకలు చేస్తున్నాం. మేము ఏ అధికారి చుట్టూ దగ్గరికి వెళ్ళినా కూడా మీరు రోడ్లు ఎక్కకండి, మేము న్యాయం చేస్తాం సంవత్సరం నుంచి చెబుతూనే ఉన్నారు. ఒక జీవో రిలీజ్ చేయడానికి కూడా మేము ఇక్కడ నానా పాటలు పడి అందరికీ ఫోర్స్ చేస్తేనే మాకు జీవో రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత కూడా దానికి మళ్ళీ కండిషన్లు సూచనలు మేము వీళ్ళకే చేస్తాం మిగతా వాళ్ళకి చేయము అంటే కేసీ ఇదే రేవంత్ రెడ్డి సీఎం గారు కూడా చెప్పారు, ఆల్రెడీ స్పౌజ్ ట్రాన్స్ఫర్స్ ఇచ్చాం, బోధనలోనూ I think ఏదో జిల్లాలో పెట్టిండ్రు, పెట్టినప్పుడు స్వయంగా రేవంత్ గారే రేవంత్ రెడ్డి గారే చెప్పారు, సీఎం సారే చెప్పారు. ఏమని చెప్పాడు, మేము ఆల్రెడీ భార్యాభర్తల్ని కలిపేసినాం అని చెప్పారు. అదే మా హెచ్ఓడి డిపార్ట్మెంట్లకు హెచ్ఓడి డిపార్ట్మెంట్లకు అడిగినాం మేము, సార్ ఆల్రెడీ సీఎంగే స్వయంగా చెప్పారంటే భార్యాభర్తలు అంటే ఎంతమంది ఉంటారు మీకు తెలుసా, భార్యాభర్తలు అంటే కూడా మళ్ళీ ఎంతమంది ఉంటారంట, అందులో విడగొట్టడం అంటే స్పౌస్ కేసులు అంటే స్పౌస్ కేసులు కాదంట, అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారంట మళ్ళీ. అంటే భార్యాభర్తలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏందో మరి మా అధికారులు అయితే చెప్పడం లేదు. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు, ఒకటే జిల్లాలో ఉండాలి భార్యాభర్తలు. మరి అప్పుడు గత ప్రభుత్వం ఏ విధంగా చేసింది? మరి మేము కూడా ఖాళీలు ఉన్నంత మేరకే ఖాళీలు ఉన్న మేరకే చేయండి సార్ అని కాళ్ళ వేళ్ళు ముడుకు వేడుకుంటున్నాం మేము. ఖాళీలు లేనటువంటి వాళ్ళని మేము సూపర్ న్యూమర్ పోస్టులు క్రియేట్ చేయమని చెప్పలే. అదే రోజు దామోదర్ రాజ నరసింహ గారు చెప్పారు, ఏమని చెప్పారు? మీకు ఎందుకమ్మా మీ మీ జిల్లాలో ఖాళీ లేకపోతే మేము సూపర్ న్యూమర్ పోస్టులు క్రియేట్ చేసైనా సరే ఇస్తాము అని చెప్పి చెప్పారు. కానీ ఇంతవరకు సూపర్ న్యూమర్ పోస్టులు కాదు కదా, ఉన్న ఖాళీలు కూడా రిక్రూట్మెంట్ ఉన్న ఖాళీల్లో మమ్మల్ని అడ్జస్ట్ చేయమని వేడుకుంటున్నాం మేము, లేని ఖాళీలు అంటలేం. అదే జియో రిలీజ్ చేసిండ్రు, సెంట్రల్ వాళ్ళకు లేదు, స్టేట్ వాళ్ళకు లేదు, వీళ్ళకందరికీ అసలు లేకుండా ఇంకా ఎలాంటి స్పౌజ్ బదిలీలు చేపడతారో మరి మేము కూడా రోడ్డెక్కాల్సిన పరిస్థితి తీసుకురాని కూడా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ప్లీజ్ మా వేడుకలు మీరు విన్నవించండి.
సంవత్సరం నుంచి
ఇప్పుడు ఓపెన్ చేసిన నుంచి మూడు సార్లు వచ్చింది ఇక్కడ సంవత్సరం నుంచి, అయినా నా సమస్య సాల్వ్ కాలేదు.
ఏంటి సమస్య ఏంటి మరి?
ఏంటంటే నాకు పట్టా భూమిని అసైన్ పట్టాలు రాసిర్రు. ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, జాయింట్ కలెక్టర్ కలెక్టర్కు అప్పీల్ చేసుకుంటే వాళ్ళు తిరగంగా తిరగంగా మూడు నాలుగు తర్వాత సంవత్సరాల తర్వాత దాన్ని అప్రూవ్ చేసిర్రు.
మరి ఏమంటారు లోపట్ల?
అప్రూవ్ చేసిర్రు. ఇది పోయింది మళ్ళీ కమిషనర్ దగ్గర చేరింది. ఈ కమిషనర్ దానికి కూడా ఒక ఐదారు సార్లు తిరిగింది నేను అపాయింట్మెంట్ తీసుకొని మూడు తర్వాత. అయినా కానీ వాళ్ళు ఏంది ఎప్పుడు రెండు నెలలు ఎప్పుడు రెండు నెలలు కమిషనరే అంటుండు. కమిషనర్ అన్నాక మాలాంటి సామాన్య రైతులకు రెవెన్యూ వాళ్ళ వ్యవస్థనే ఖరాబ్ ఉందంటే కమిషనర్ కూడా అట్లనే ఉన్నాడు. దీనివల్ల మాకు సమస్యనే సాల్వ్ అవుతలేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ దయచేసి మా మీద, రైతుల మీద.
రైట్, ఏదైతే ప్రజావాణికి ప్రజలు తరచుగా వస్తున్నారు, ఈ సంవత్సరం కాలంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ప్రజావాణిని ఏర్పాటు చేసింది. కానీ ప్రజలు ఆ వారానికి రెండు రోజులుగా తరచుగా వస్తున్న పూర్తిగా ఎటువంటి సమస్యలు కూడా నెరవేరుస్తలే అని చెప్పేసి ఇక్కడ ఏదైతే ఆ వాళ్ళు ఆ ఆయా నియోజకవర్గాల్లో కావచ్చు, ఆయా డివిజన్లో ఉన్న సమస్యలు ఆ ఒక పేపర్ ద్వారా, రసీదు ద్వారా ఇక్కడ పెట్టుకుంటే ఎక్కడ కూడా పూర్తిగా సమస్యలు నెరవేర్చలేదు. పూర్తిగా అధికారులు కూడా ఆ ప్రజలకు తగ్గట్టు ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, కానీ ఆ ఏ విధంగా సమస్య తీరుతుంది, ఏ విధంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతలేదు. అప్లికేషన్ తీసుకోవడం, వెళ్ళిపోవడం అనే విషయాలు ఇక్కడ చెప్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఆ congress పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అయినా సరే ఎందుకు ప్రజలు తరచుగా ప్రజావాణికి రావాల్సి వస్తుంది? సరే, ఆ ఆ సమస్యలు ఎందుకు పూర్తిగా పరిష్కారం అవుతాయి? ఒకవైపు అధికారుల నిర్లక్ష్యమా, లేదంటే ఆ ప్రభుత్వాలు పట్టించుకుంటే నాయకులే మొత్తమే పక్కన పడేసిందా, కేవలం ప్రజావాణి పేరుకే ఉన్నదా, ప్రజల కోసం ఉన్నదా అనే క్వశ్చన్స్ కూడా చాలా తెరపైకి రావడం జరుగుతుంది. చూద్దాం ఆ ప్రభుత్వం ఎందుకు ప్రజలని ఆ ప్రజాపాలన చెప్పి ప్రజా సమస్యలు ఎందుకు పట్టించుకుంటారనే విషయాలు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఒక ఏదైతే గతంలో కెసిఆర్ ప్రగతి భవన్ పేరిట ఈ కంచెలు పెట్టి చెప్పి నిర్బంధంలో ఉన్న రేవంత్ రెడ్డి గారే ప్రస్తుతం ఆ కంచెలు తీసేసింది తప్ప ఇదే పోలీస్ నిర్బంధంలో ఇంకా ప్రజావాణి కొనసాగుతుందని చెప్పేసి మనకు పూర్తిగా స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపు యాభై యాభైకి పైగా పోలీసులు చుట్టుపక్కల ఉన్నారు. ప్రజలు ఎటు వెళ్ళాలన్నా ఆ భయభ్రాంతులతోనే ఉన్న ఆ విషయాలు కూడా మనం ఇక్కడ చూస్తే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ శివతో పవన్, Mirror TV, హైదరాబాద్.